అన్నకు యాక్సిడెంట్ అయ్యింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. బ్లడ్ కావాలి. ఎక్కడా దొరకలేదు. ఎవరూ రాలేదు. ఎట్లా? రాజుకు ఫోన్ చేయి. పక్కింటి పెద్ద ఆయన కరోనాతో చనిపోయాడు. సంసార బాధ్యతలు చక్కగా నిర్వర్తించిన తనకి సంస్కారమే మరచి అంతిమ సంస్కారానికి ఎవరూ ముందుకు రాలేదు. ఎలా? రాజుకు కాల్ చేయండి. తాతయ్య అనారోగ్యంతో మృతి చెందాడు. కంటి చూపు బాగా ఉండేది. నేత్రదానం చేయాలనుకుంటున్నారు. ఎట్లా? రాజుకు రింగ్ చేస్తే సరి. పిల్లల్ని టెన్త్ తర్వాత పాలిటెక్నిక్ చదివించాలి. పాలిసెట్ రాయించాలి. దానికోసం వేలు ఖర్చు చేయాలి. పేదోళ్లకు ఫ్రీ కోచింగ్ ఇచ్చే వాళ్ళు లేరా? రాజు టీమును కలవండి. ఇవేనా ఏ విపత్తులు వచ్చినా గుర్తొచ్చేది? యువత, మహిళల స్వయం ఉపాధి అయినా గుర్తుకొచ్చేది? యోగా, ధ్యానం, ఆరోగ్య విషయాలైనా గుర్తుకు తెచ్చుకునేది రాజు అండ్ టీమ్నే. ఇంతకీ రాజు అండ్ సైన్యం ఎక్కడుంటారు? అడ్రస్ తెలియదు. ఎందుకంటే వారికి ఆఫీస్ ఉంటే కదా. ఈ సందేహానికి సమాధానం లభ్యం. ఇక మనకు సొంత భవన సౌలభ్యం. ముద్దనూరు రోడ్లోని సరికొత్త ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో దయగల దాత శ్రీ పెరుమాళ్ల రాజశేఖర్ గుప్తా గారు స్థలమిచ్చారు. ఇక భవన నిర్మాణ బాధ్యత మనదే. దాతలారా స్పందించండి, సాయం అందించండి. మీ విరాళంతోనే మనకు కార్యాలయం. ఇక సేవలు మరింత చురుగ్గా, మరింత మెరుగ్గా. విరాళమొసగిన దాతల పేర్లు అందరి మనోఫలకాలపై, ఇరవై వేల రూపాయలు ఆ పైన విరాళమిచ్చిన దాతల పేర్లు శాశ్వత శిలా ఫలకాలపై కూడా ముద్రించబడతాయి. దయగల దాతలు తమ విరాళాలను ఈ అడ్రస్కు పంపవలసిందిగా మనవి. ఈ విరాళాలకు పన్ను రాయితీ ఎయిటీ జీ కలదు. స్నేహిత అమృతహస్తం సేవా సమితి, Balapanur branch, account number three one zero double five four five nine six zero seven లేదా I F S C code S B I N double zero zero three double seven zero. PhonePe or Google Pay number double nine double six five zero nine three six four. సదా మీ సేవలో మొమ్మెల రాజు, స్నేహిత అమృతహస్తం సేవా సమితి, పులివెందుల.